Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకునే లేచి రీతిగా ప్రభు సన్నిధిలో ఉండి ఆయన నామాన్ని ఘనపరిచే చక్కటి ధన్యత మనకు ఇచ్చారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన నామమునకు ఘనత ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని నూతన దినములో దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగసులో ఈ వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము నాలుగవ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను, నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకుందును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించును కాక. తలలోంచుకొని మూసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రం. నీ కృపాభరితమైనటువంటి ప్రేమతో మమ్మల్ని బలపరుస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆత్మీయంగా స్థిరపరుస్తూ దినదినము నడిపిస్తున్న విధానం కొరకు వందనాలు. నిశ్చితమైతే ఈ దినం కూడా నీ కృపలో భద్రపరిచి ఈ కార్యక్రమం ద్వారా వింటున్న అనేక మంది బిడ్డలు మరింతగా ఆత్మీయతలో ఎదగడానికి బలపడడానికి సహాయం అనుగ్రహించు. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. క్రీస్తు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి వాక్య భాగం మనందరికీ తెలుసు కదా. ఎవరు ఎవరితో చెబుతున్నారు ఈ మాటలు, ఎందుకు చెబుతున్నారు అనేటువంటి విషయాలు కనుక ముందుగా జ్ఞాపకం చేసుకుంటే, స్వయాన తండ్రి అయినటువంటి దేవుడు మోషేతో చెప్తున్నాడు ఫరో గురించి. కారణం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుల బానిసలుగా ఉన్నారు. వారిని విడిపించాలని దేవుడు సంకల్పించుకున్నాడు. వారిని విడిపించి నడిపించడానికి నాయకుడు అవసరం కనుక మోషేని దేవుడు ఏర్పాటు చేసుకుని మోషే ద్వారా అనేకమైన మాటలు, నేను ఎలా వారిని విడిపిస్తాను, నువ్వు ఎలా తీసుకురావాలి, ఏం చేస్తాను, ఇలాంటివి అని చెబుతూ దానిలో భాగంగా అంటున్నాడు, నువ్వు వాళ్ళని తీసుకెళ్తే వెళ్ళినప్పుడు ఫరో హృదయాన్ని కఠినం చేస్తాను. చూడండి, ఈరోజు మనుషుని యొక్క హృదయ స్థితి ఎలా ఉంది, చాలా రకరకాలుగా.
చాలా రకాలు నూతన నిబంధన గ్రంథంలో రాతి నేలని, లేకపోతే చంచల హృదయం అని, నూతన హృదయం అని, ఆ మెత్తని, ఇలాగ యథార్థ హృదయం చాలా రకాలు ఉన్నాయి. హృదయము అనేటువంటి పదం సాధారణంగా మానవుని యొక్క లేక మనుషుల యొక్క కోరికలను సూచిస్తూ ఉంది. వారు వీరు అని ఎలాంటి వ్యత్యాసం లేకుండా, ఎలాంటి తేడా లేకుండా మనుషులందరిది కూడా భ్రష్ట స్వభావమైన వాక్యం చెప్తుంది. మనుషుని యొక్క హృదయం, మానవుని యొక్క హృదయము ఎల్లప్పుడూ కూడా చెడ్డ చెడ్డదాని వైపే తొంగి చూస్తూ ఉంటుంది, లేక మొగ్గుతూ ఉంటుంది. అందుకే యిర్మీయా ప్రవక్త అన్నాడు, దాని వ్యాధిని, దానిలో ఉన్న కపటాన్ని, దాని యొక్క భ్రష్టత్వాన్ని, దానిలో ఉన్నటువంటి అసూయను, దానిలో ఉన్నటువంటి సమస్త కల్మషాన్ని ఏ మనిషి కూడా గ్రహించలేడు అని చాలా స్పష్టంగా జ్ఞాపకం చేశాడు ఆయన. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆ హృదయాన్ని ఆయన దేవుడు పరిశోధిస్తాడు, లేక మనస్సును ఆయన పరిశోధిస్తాడనే సత్యాన్ని గమనించాలి. ఫరో హృదయము కొన్నిసార్లు కఠినమైంది, కొన్నిసార్లు తనకు తానే హృదయాన్ని కఠినం చేస్తున్నాడు, కొన్నిసార్లు దేవుడే తన హృదయాన్ని కఠినం చేశాడు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే దేవుడు విశ్వమంతటి నేలేటువంటి సర్వాధికారి కనుక తన యొక్క సంకల్పం చొప్పున ఏదైనా చేయగల సమర్థుడైన, మనిషి యొక్క హృదయాన్ని కఠినం చేయగలవాడైన, అదే హృదయాన్ని మెత్తగా చేసి నూతనంగా మార్చగలవాడు కూడా ఆయన. అయితే ఈరోజు నీ హృదయ స్థితి ఎలా ఉంది అని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆయన చేసేటువంటి పనులన్నిటి వెనుక ఒక మంచి ఉద్దేశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఆయన అకారణం చేత ఏ విధం చేతనైనా కానీ తన సార్వభౌమత్వాన్ని ప్రదర్శించడానికి ముందుండేవాడు కాదు ఆయన. కేవలము ఫరో హృదయాన్ని కఠినం చేయడంలో ఆయనకున్నటువంటి ఉద్దేశం, ఆయనకున్నటువంటి సంకల్పము అనేకమైనటువంటి ఆ అద్భుతాలను చేయడానికి, అనేకమైనటువంటి మేళ్లను చేయడానికి, లేక మోషేను ధైర్యపరచడానికి, ఇలాంటి చాలా సూచనల కొరకు ఆ యొక్క సంకల్పం అనేది ఉద్దేశించబడింది. చూడండి, అసలు ఫరోకి ఆ దేవుడు అంటే భయభక్తులు లేవు. దై దేవుని భయభక్తులు లేనివాడు, గర్విష్టి చాలా. దేవుని ప్రజలను బానిసలుగా ఉంచి వారి పట్ల క్రూరంగా ప్రవర్తించేటువంటి మనిషి. దేవుని అధికారపూర్వకమైనటువంటి కోరిక విని కూడా లెక్క చేయలేదు. దేవుని యొక్క ఆ సంకల్పం, దేవుని మాట, ఆజ్ఞ విని కూడా ఈ మాత్రం కూడా లెక్క చేయలేదు. కారణం ఏంటంటే దేవుడే అతని హృదయాన్ని కరో కఠినం చేయడం వల్ల ఫరోకు రావాల్సిన తీర్పు శిక్షలు భాగంగా ఉంటుంది. అయితే ఫరో స్వతహాగా మంచివాడు కాదు, బైబిల్ చెప్తున్నమాట. దేవుడు అతని మనసుని కఠినపరచునందున ఏమండి అతడు ఆ చెడ్డవాడైపోయాడు. అంతేనా? అలా అనడానికి ఏమాత్రం వీల్లేదు.
దేవుని సంకల్పము ఇశ్రాయేలు ప్రజల జరగాలి కనుక ఫరో హృదయ స్థితి ఎలా మారబోతుంది తన ప్రజల విషయంలో. ఒకవేళ దేవుడు ఫరో హృదయాన్ని కఠినం చేయకపోతే వారు విడిపించబడతారా లేదా, ఒక విడిపిస్తే ఎలా ఉంటుందనేటువంటి సందేహాన్ని ఇక్కడ గమనించాలి. పిల్లలు, అతడు చెడ్డవాడే కనుక అతని హృదయము కఠినంగా మారిపోవడం వల్ల అతను చెడ్డతనం వెల్లడైంది. మామూలుగా మనిషి మంచివాడు కాదు, దేవుని యొక్క భయము లేదు, భయభక్తులు లేవు, దేవుడంటే ఆ భక్తి లేదు, దేవుడంటే భయము లేదు, దేవుని అంటే నమ్మకం లేదు, దేవుని కార్యాలంటే భయము లేదు. అందుకొరకే అతని హృదయము ఏమైపోయిందంటే చెడ్డదైపోయింది. గమనించాలి ఉదయకాల సమయంలో. అయితే పిల్లరా, వినయం గల వ్యక్తి హృదయాన్ని దేవుడు ఎప్పుడు కూడా కఠినపరిచినట్టు బైబిల్ గ్రంథాలు ఎక్కడ మనము చూడలేదు. తన ప్రజలు తనని గురించి ఎక్కువగా తెలుసుకోవడం, అలా తెలుసుకునే నమ్మకం ఉంచే విధంగా కొన్ని అద్భుత కార్యాలు, ఆ క్రియలు చేయడానికి ఆయన ఈ విధమైనటువంటి రంగాన్ని సిద్ధం చేస్తాడు. నిజంగా ప్రియులారా, దానిలో శాశ్వతమైనటువంటి జీవం ఉంది. వేరువేరు సందర్భాల్లో, వేరువేరు పరిస్థితుల్లో, వేరువేరు స్థలాల్లో దేవుడు తన లక్షణాలను ఒక్కొక్కరిగా మనుషులలో వెల్లడి చేశాడు. బైబిల్ మనం చాలా చూస్తున్నటువంటి కొన్ని సందర్భాల్లో ప్రేమ, మరికొన్ని సందర్భాల్లో తన పరిశుద్ధత, మరికొన్ని సందర్భాలు తన జ్ఞానము, మరికొన్ని సందర్భాలు తన వివేకం, ఇలా మనుషులకు తేటలం చే తేటతెల్లం చేశాడు, అంటే విపులీకరించాడు. పిల్లలు, ఐగుప్తు దేశంలో ఆ సమయంలో ఆయన తన శక్తిని, దేవుని గుర్తించని ప్రజల పట్ల తన కాఠిన్యాన్ని, తన ప్రజల పట్ల తనకున్నటువంటి తన కరుణను వెల్లడి చేయడానికి ఫరో హృదయం కఠినం చేశాడు. అయితే ఈరోజు నీ హృదయం ఎలా ఉంది? మన హృదయ స్థితిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన మంచి వారం అయితే మన హృదయ స్థితి మంచిగా ఉంటుందని వాక్యం చెప్తున్నాడు. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తల నుంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, స్తోత్రాలు. నూతన ఉదయకాల సమయంలో మరొకసారి నేను మాటలు వింటున్నాం. ఫరో హృదయాన్ని నువ్వు కఠినం చేసి ఫరో వల్ల తన సైన్యం వల్ల మహిమ తెచ్చుకుంటానని మోషే ద్వారా పలికావు. ఆ మాటలు ఈరోజు మేము విన్నాం. అయితే మా హృదయ స్థితి ఎలా ఉంది? మా అంతరంగం ద్వారా నీ నామానికి మహిమ కలుగుతుందా లేదా అని మమ్మల్ని ప్రశ్నించుకోవాలని సూటిగా గద్దించారు. స్తోత్రాలు. మా హృదయ స్థితి బాగోలేదేమో, మా హృదయ స్థితి మంచిదిగా లేదేమో, అలాంటి మమ్మలను నువ్వు బాగు చేయడానికి ఇష్టపడుతున్నావు. నీకు స్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు వింటున్న బిడ్డలందరి హృదయాలు నాయన నీకు అనుకూలంగా మారడానికి, వారి హృదయ స్థితి పరిశుద్ధంగా మారడానికి సహాయం గ్రహించమని, ఆ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో మరింతగా నీ కృప, నీ సన్నిధి కాపుదల నుంచి నడిపించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.